Praise the Lord. Hallelujah. Good morning. ఈనాటి దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును అని దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. అవును, ఆయన ఎల్లప్పుడూ మనకు మేలు చేయుటకై మనతో కూడా ఉండును. మేలులతో ఆయన నీ హృదయమును తృప్తిపరచును. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారముగా నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము. అవును, ఆ రీతిగానే మనము నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలి. ఏ విషయానికైనా దిగులు పడకూడదు, జడియకూడదు. కనుక ప్రియులారా, మేలు చేయుటకై యెహోవా మనతో కూడా ఉండును. కనుక ధైర్యం వహించి ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.